ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 11/3/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, శివబాబా కర్తవ్యమునకు పిల్లలైన మీ కర్తవ్యమునకు చాలా తేడా ఉంది. తండ్రి శివబాబా మీతో ఆడుకోగలరు, కానీ మీతో పాటు కూర్చొని భుజించలేరు. ఎందుకనగా తండ్రి అభోక్త. ఇప్పుడు మీరు సత్యమైన సాంగత్యమును చేస్తున్నారు, అనగా ఒక్క తండ్రితో బుద్ధియోగాన్ని జోడిస్తున్నారు. మీరు మాత్రమే తీరానికి చేరుకుంటారు. మళ్ళీ మెల్లమెల్లగా కుసాంగత్యములోనికి వెళ్ళినప్పుడు మీరు ఒక్కొక్క మెట్టు క్రిందికి దిగిపోతారు. ఎందుకంటే సాంగత్యపు రంగు అంటుకుంటుంది. కావున సత్యమైన సాంగత్యము తీరాన్ని చేరుస్తుంది, కుసాంగత్యము ముంచేస్తుంది అని అంటారు. మీరు దేహ సహితముగా దేహపు సర్వ సంబంధాలను మరచి తండ్రి సాంగత్యమునే చేయండి, అనగా తండ్రిని స్మృతి చేయండి. తద్వారా మీరు తండ్రి సమానముగా పావనముగా అయిపోతారు. శివబాబా ఉన్నతోన్నతమైన టీచరు. వారు పిల్లలను ఆహ్లాదపరుస్తారు. బాబా పిల్లలకు ప్రతిరోజు 2 క్లాసులు నిర్వహిస్తారు. ఒకటి స్మృతి యాత్ర క్లాసు, దీని ద్వారా ఆత్మ పావనమవుతుంది. రెండవది జ్ఞాన క్లాసు. జ్ఞానము అత్యంత సహజమైనది, ఇందులో ఏ కష్టమూ లేదు. నిరాకార తండ్రి శివబాబా పాత్రకు మరియు వారి పిల్లలైన దేహదారుల పాత్రకు చాలా తేడా ఉంది. శివబాబా ఈ బ్రహ్మారథములో వచ్చి ఉన్నారు. రథము యొక్క పాత్ర వేరే. ఈ బ్రహ్మారథములో విరాజమానమైన శివబాబా పాత్ర వేరే. వారు నిరాకారులు. మీకు శివబాబా కర్తవ్యము మరియు పిల్లల కర్తవ్యము రెండు స్పష్టముగా తెలిసాయి. శివబాబా మీతో ఆడుకోగలరు, కానీ ఎప్పుడూ మీతో కలిసి భోజనం చెయ్యరు. వారు అభోక్త.
ఈశ్వరీయ సేవ కొరకు బాబా బ్యాడ్జీని తయారు చేయించారు. ఈ బ్యాడ్జీ అన్నింటికంటే పెద్ద శాస్త్రము. బ్యాడ్జీ ద్వారా మీరు అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వండి. శివబాబా ఒక్కడే పతిత పావనుడు. వారు పావనముగా తయారు చేసేందుకు కల్పకల్పము వస్తారు. ఇప్పుడు మీ సన్ముఖంగా కూడా వచ్చి ఉన్నారు. మీరు ఎల్లప్పుడూ ఒక్క తండ్రి సాంగత్యమునే చేయండి. ఇదే మిమ్మల్ని తీరానికి చేర్చుతుంది. స్మృతి ద్వారా ఆత్మ పవిత్రముగా అవుతుంది. అప్పుడు మీకు శరీరము కూడా పవిత్రమైనదే లభిస్తుంది. ఇది సర్వోన్నతమైన స్మృతి యాత్ర. దీని ద్వారానే మీ వికర్మలు భస్మమవుతాయి, మలినాలు తొలగిపోతాయి. సత్యయుగ కొత్త ప్రపంచములో మీరు పవిత్రమైన సంపూర్ణ నిర్వికారులుగా ఉండేవారు. 16 కళలతో సంపన్నముగా ఉండేవారు. ఇప్పుడు మీలో ఏ కళలు లేవు. దీనినే రాహుగ్రహణము అంటారు. నేడు మొత్తం ప్రపంచం అంతటిపైన, విశేషంగా భారతదేశముపై రాహుగ్రహణము పట్టి ఉంది. శరీరము కూడా నల్లగా ఉంది. బాబా చెప్తున్నారు, మీరు ఈ కళ్ళతో ఏదైతే చూస్తున్నారో అదంతా వినాశనము కావలసినదే. ఇక్కడ రాజు, రాణి, ప్రజలు అందరూ పతితముగా ఉన్నారు. కామవికారము మీకు మహాశత్రువు అని బాబా ఆజ్ఞాపిస్తున్నారు. మీరు తప్పక దీన్ని ధారణ చేయాలి. ఇతరులకు యుక్తిగా అర్థము చేయించాలి. మీది ఆది సనాతన దేవీదేవతా ధర్మము. కాలక్రమేణా అది హిందూ ధర్మముగా మారిపోయింది. మరలా పవిత్రతా ధారణతో దేవీదేవతా ధర్మము స్థాపన అవుతుంది. సంగమయుగములో బాబా కొత్త ప్రపంచానికి అంటుకడుతున్నారు. మీరు శ్రీమతముపై నడిచి దేవీ దేవతలుగా కావాలి. నా పురుషార్థము ఎలా ఉంది అని మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండండి. ఇది ఈశ్వరీయ పాఠశాల, చాలా ప్రసిద్ధమైనది. ఇక్కడ మీరు సత్యమైన గీతను వింటున్నారు. ఈ అన్ని విషయాలను మీరు నిర్భయముగా అందరికీ తెలియచేయండి. ఇందులో భయపడవలసిన విషయం ఏమీ లేదు. మొత్తం ప్రపంచమంతటిలోనూ మీరే అందరి కళ్యాణాన్ని చేస్తారు. మీరు మార్గదర్శకులు, పాండవ సంప్రదాయానికి చెందినవారు.
శివబాబా ఒక్కరే అందరికన్నా అతిపెద్ద ఫుడ్ మినిస్టర్. అర్ధకల్పము ఎవ్వరికీ ధాన్యము కొరత రాకుండా చూడగలరు. మీరు సంగమయుగంలో ఉన్నారు. మీకు పూర్తి సృష్టి చక్రపు జ్ఞానము స్పష్టముగా ఉంది. కావున మీరే స్వదర్శన చక్రధారులు. ఇప్పుడు భారతదేశము పూర్తిగా దివాలా అయిపోయింది. తండ్రి వచ్చి దీనిని మరలా సంపన్నముగా తయారు చేస్తున్నారు. ఒక్క తండ్రినే తోడుగా చేసుకొని మీతోనే కూర్చుంటాము, మీతోనే వింటాము, మీతోనే తింటాము అన్నది అనుభవం చేసుకోవాలి. చెడు సాంగత్యాన్ని వదిలి సత్యసత్య సాంగత్యంలో ఉండాలి. పాత కర్మల లెక్కాచారాలను స్మృతి యాత్ర ద్వారా మరియు కర్మభోగము ద్వారా తీర్చుకోవాలి. సంపూర్ణ పావనులుగా అయ్యే పురుషార్థమును చేయాలి. సంగమయుగములో స్వయాన్ని పూర్తిగా బదిలీ చేసుకోవాలి. వరదానము: హృదయముతో నా బాబా అని సత్యమైన వ్యాపారాన్ని చేసే సరెండర్ మరియు మరుజీవభవ. బ్రహ్మకుమారీలుగా మరియు కుమారీలుగా అవ్వటము అంటే సరెండర్ కావటమే. ఎప్పుడైతే హృదయంతో నా బాబా అని అంటారో అప్పుడు బాబా కూడా పిల్లలు అన్నీ మీవే అని అంటారు. ప్రవృత్తిలో ఉన్నవారైనా లేక సెంటర్లో ఉన్నవారైనా కానీ ఎవరైతే హృదయముతో నా బాబా అని అన్నారో వారిని బాబా తనవారిగా చేసుకున్నారు. ఇది హృదయపు వ్యాపారము, నోటితో చేసే స్థూలమైన వ్యాపారము కాదు. సరెండర్ అనగా శ్రీమతము లోపల ఉండేవారు. సరెండర్ అయ్యే ఇటువంటి వారే మరుజీవ బ్రాహ్మణులు. స్లోగన్: నాది అన్న మాటపై మీకు ప్రేమ ఉన్నట్లయితే నా బాబా అనే పదాన్ని ఉపయోగించండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.